ఐస్ క్రీమ్లు అయితే తింటుర్రు, మొత్తం తిండి పోతుంది. గప్చుప్ అయితే తింటున్నాం. దోశ గురించి అంటే దోశలు లేవు, అందుకే గప్చుప్ తింటున్నాం. Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. మేమైతే ఫ్యామిలీతోని మనం సచివాలయం, అలాగే ట్యాంక్ బండ్, అలాగే ఇక్కడ స్తూపం దగ్గరికి అయితే వచ్చాము. అలాగే మనము అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూడా వెళ్దాం. ఈ వీడియోలో మాత్రం అన్నీ చూపిస్తే ఇక్కడ మొత్తం మీద మా అన్న పిల్లలు హాస్టల్ నుంచి వచ్చిర్రు, వాళ్ళని తీసుకుని అయితే మేమైతే వచ్చాము. అంతా చూపిస్తా, ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే మన వాళ్ళు తిండి స్టార్ట్ చేసిర్రు, ఐస్ క్రీమ్లు అయితే తింటుర్రు, మొత్తం తిండి పోతుంది అయ్యాలి ఇవి. అప్పుడే ఐస్ క్రీమ్ అగో ఎట్లా తింటారు చూడు.
ఎందుకు తెలుసా? బాలశ్రీ.
మన వాళ్ళు ఆకలి అవుతుంది అంటారు, అందుకే కొద్దిగా ముంగడికైతే వెళ్దాం. ముందుకెళ్ళి ఏదైనా తినిపిద్దామని ఆకలి అవుతుందంట. ఇక లోపలికి వెళ్ళిర్రు అనుకో, ఆకలి అవుతారు అనుకో, మా వాళ్ళు ఎత్తుకో ఎత్తుకో అంటారు, దమాకారం చేస్తారు.
Water melon, water melon.
చేతి అయితే పట్టుకున్నాం, గప్చుప్ అయితే తింటున్నాం. దోశ గురించి అంటే దోశలు లేవు, అందుకే గప్చుప్ తింటున్నాం. తింటా పట్టుకుంటే పట్టుకోవే, పట్టుకో, కింద పడేస్తాడు. లుంబిని పార్క్ అయితే వెళ్తున్నాం, బోట్ ఎక్కుదాం. వచ్చే పోసుకుంటారు మన వాళ్ళు అది చూస్తే. ఏడికి పోతున్నావు? చేపల కాడికా?
రైట్, వెరీ గుడ్. దేవుడు వచ్చిండు.
హాయ్ గైస్, మేము బుద్ధుడి దగ్గరకు వచ్చాం.
ఏడికి వచ్చినావు ఒకసారి చెప్పు. బాలు ఏడికి వచ్చినావు చెప్పు, చెప్పు బాలు.
ఇట్లా నట చూపెట్టుకురా.
దగ్గర పోదామా? రా ముంగడు రద్దా అట్నే మరి
రిషి చేతులు అట్లా
దా ముంగడు దా దా రకనే దాకనే. వీళ్ళు మా ఆయమ్మ వస్తుంది. ఎమర్జెన్సీ అనుకుంటా, తాడు కట్టి మీద ఎమర్జెన్సీ.
మమ్మీ బ్రేక్ డాన్స్ ఎక్కుదాం. హాయ్ ఫ్రెండ్స్, బ్రేక్ డాన్స్ ఎక్కుతాం మేము. మా ఎక్స్ప్రెషన్ చూడండి. ఎక్కుతా మా ఎక్స్ప్రెషన్.
ఫాస్ట్ ఫాస్ట్ తిరుగుతుంది చూడు, ఇక ఫాస్ట్ తిరుగుతుంది.
పట్టుకో పట్టుకో, ఏం కాదు ఏం కాదు, పట్టుకో. ఇస్తాం ఇస్తాం.
హాయ్ జిన్నా.
ఏ అనకురు ఏమనకురు, ఏ మెల్ల కట్టే ఏం కాదు. ఏ ఎవర్రా ఏ అను ఏ అను ఏ అను.
బాలు చేయబెట్ట.
అగా జున్నుగాడు ఎట్లుండు? అగా జున్నుగాడు అగా
మమ్మీ బ్రేక్ డాన్స్ ఎక్కుతాం మేము.
తిరగని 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 తిరగని. అయ్యో తిరగలేదు.
మేము పోవాలి. ఇది కూడా పనిచేస్తుంది చూడు, అది కూడా పనిచేస్తుంది.
లూనీ పార్క్కి వెళ్ళి ఇక్కడికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. గేట్ అయితే బంద్ చేసారు, అందుకే బయట నుంచే తీస్తున్న వీడియో అయితే.
ఆయన అడుగు.
దిత్తిత్తారర దై దై దాదర దిత్తిత్తాదర దై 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 దిత్తిత్తారర దై దై దాదర దిత్తిత్తాదర.